ఓకేనా?
ఓకే స్వామి.
ఓకేనా?
సార్ ఇటు చూడండి, ఇటు చూడండి సైడ్.
ఏ పర్లేదు, వచ్చేసే
ఎక్కువ వెయిట్ పెట్టలేదుగా.
వెయిట్ ఎక్కువ ఉంది కానీ
వెయిట్ ఎక్కువ ఉంది సార్.
వద్దులే.
ఇది అప్పర్ బాడీ ఇక్కడ వరకు సార్.
అంటే మీకు చేస్తే మాకెందుకు కదా.
ఇక్కడ షోల్డర్ వరకు సార్. షోల్డర్ వరకు నుంచి పైకి లేపండి. కింద కిందకు వస్తాను సార్, కొద్దిగా పైకి.
తేలికే ఉందిలే.
ఒకటే
సార్.
అంటే అది వెయిట్ తగ్గించడం కుదరదా?
తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, మన చేతిలో పని.
నాకెందుకబ్బా?
ఇక్కడ పట్టుకోండి సార్, ఇక్కడ పట్టుకోండి. అక్కడ ఎస్ ఎస్ ప్రెస్ చేయండి అంతే. ఎస్
చాలు చాలు చాలేనా?
ఎవలే
ఇది నొక్కోండి సార్. ఇంక్లైన్ సార్, ఇంక్లైన్ అంటే పైకి లేస్తుంది. మూడు పాయింట్
కాకపోతే ఒళ్ళు అలిసిపోతుంది.
హాఫ్ అన్ అవర్ చేస్తాను,
చేస్తున్నారు సార్, రైడింగ్ బాగానే మంచిగా చేస్తున్నారు బాగానే.
హాఫ్ అన్ అవర్ చేస్తాను బాబు. డైలీ ఐదు మంది వెళ్తాను,
నాలుగు పాయింట్ సార్.
ఐదు వెళ్తాను. అంటే మా చిన్న మిషన్ కాబట్టి కొంచెం
ఐదా?
బాగా చేస్తున్నాడు, భయం మీద అప్పుడు నడుస్తున్నారు బాగా బాగా చేస్తున్నారు.
అదే ఇంటికాడ చేస్తున్నా అంటున్నాడు, చేయబట్టి కుదురుతుంది.
అదే అదే ఇది మనకి టైట్ చేసుకోవచ్చు సార్. ఇది ఇట్లా తిప్పుకోవాలంటే, దీనికి లోడ్ కావాలంటే ఇట్లా.
అది కుర్రాడు అయితే నీకు అందరికీ ఇబ్బంది అని
ఒకటి ఉందిగా, అమ్మాయిని కూడా పిలవాల్సింది. అమ్మాయి ఉంది కదా, అమ్మాయిని కూడా పిలవాల్సింది.
అమ్మాయి భూమిక
మా భూమిక.
పట్టణంలో భద్రాద్రి పట్టణంలో ఈరోజు అంబేద్కర్ సెంటర్ నందు ఎన్నో రోజులుగా జిమ్ రెడ్డి గారు జిమ్ము కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీంట్లో వేలాది మంది, భద్రాచలంలో ఉన్న వేలాది మంది ఈరోజు నూతనంగా ఇంకా కొన్ని ఎక్విప్మెంట్ని పెంచడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రజల ఆరోగ్యం కొరకు చాలామందికి కార్డియాక్ డిసీజులు కానీ, కిడ్నీ పేషెంట్లు కానీ, ఇతర ఇతర వాళ్ళు కూడా ఈరోజు ఒబేసిటీ పెరిగి ఈరోజు చాలా వరకు మనం పని కూర్చునే వచ్చి మన కూర్చునే పనులే ఎక్కువ ఉంటున్నాయి. సీట్లో కూర్చోవటమే. ఒక గంటన్నా వ్యాయామం ఉండాలి ప్రతి ఒక్కరికి. మినిమం థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది వ్యాయామం అవసరం. కాబట్టి ఈరోజు ఇంట్లో చేయలేం. ఇలా జిమ్లో అయితే అనేక రకాల ఒక హాఫ్ అన్ అవర్లో అనేక రకాల ఐటమ్స్ ఉంటాయి. ఐటమ్స్ బైసిప్స్ కానీ, అట్లా కార్డియాక్ ప్రాబ్లమ్స్లో కానీ, అలానే ఒబియగా ఉన్న వాళ్ళని పొట్ట తగ్గటంలో ఫ్యాట్ అక్యుములేట్ కాకుండా ఎక్సర్సైజ్ అనేది ఫిజికల్ మనకు చాలా వ్యాయామం అనేది చాలా అవసరమైనది. ఈరోజు చాలా వరకు మనం బయట రావడం వల్ల ఓన్లీ వాకింగే ఉంటుంది తప్ప ఓన్లీ ఇక్కడికి వచ్చేసరికి అన్ని అవయవాలు కండరా మన ఇక్కడ పొట్ట కానీ, కాళ్ళు కానీ, చేతులు కానీ ఎక్కడ ఫ్యాట్ ఉన్నా ఈరోజు కరిగిపోతుంది. మనం ఎక్సర్సైజ్ ఒక మినిమం ఒక half half an hour exercise చేస్తే ఇవన్నీ కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ లేకుండా, గుండెకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం ఈరోజు వ్యాయామం అవసరం. బ్రెయిన్కి కూడా బ్లడ్ సర్క్యులేషన్ కానీ, ఇతర ఇతరగా చాలామంది బ్లడ్ సర్క్యులేషన్ కానీ, షుగర్ పేషెంట్లు కానీ, డయాబెటిక్ పేషెంట్లు కానీ, డయాబెటిక్ కానీ, అలా కార్డియాక్ పేషెంట్ కానీ, కిడ్నీ పేషెంట్ ఎవరైనా చేసుకునే అవసరం మినిమం థర్టీ మినిట్స్ అవసరం కూడా వ్యాయామం. దాంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ అవుతుంది. చెడు కొలెస్ట్రాల్ కరిగిపోయి మనకి ఎనర్జీగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వ్యాయామం అనేది అవసరం. దాంట్లో అన్ని రకాల ఐటమ్స్ మనకి ఎక్కడున్నా ఫ్యాట్ ఉన్నా, పొట్ట మీద ఉన్నా, కాళ్ళ మీద ఉన్నా, చేతుల మీద ఉన్నా, మోకాళ్ళ మీద అన్ని చోట కరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇవి ఈ ఎక్విప్మెంట్స్ని అందరూ వినియోగించగలరని పట్టణవాసులకి ఈరోజు మనం ఒక ఖాళీ టైంలో ఏదో టైంలో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వ్యాయామం అవసరం. అందరూ కూడా జిమ్కి వచ్చి వ్యాయామం చేస్తారని అందరికీ మనవి చేసుకున్నాం. అదేవిధంగా రెడ్డి గారికి చాలా వరకు దీంతో పాటు పవర్ లిఫ్టింగ్ కోచింగ్లు కానీ ఇతర కోచింగ్లు ఇచ్చుకుంటూ ఆయన మొన్న వంశీకృష్ణ వంశీ మడి వంశీని మనం నేషనల్ ఇంటర్నేషనల్ హెల్త్ గేమ్స్లలో ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ మెడల్ తెప్పించే దానిలో ఆయన పాత్ర ఉంది. మొన్నే కామన్వెల్త్ గేమ్స్లో మొన్న రష్యా రష్యా కదా మాల్టాస్ వెళ్ళి మొన్న గోల్డ్ మెడల్ తెచ్చారు.
మాల్టా సార్.
మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తే మడివి వంశీకి ఒక ఉద్యోగం కల్పిస్తామని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా వంశీ ఇంకా ఇంటర్నేషనల్ అనేక రకాల ఆటలు ఆడాలి. ఆయన పవర్ లిఫ్టింగ్లో ఇంకా ముందు ముందు ఉండాలి. చిన్న వయసులోనే అర ఆరు వందల కేజీల పవర్ లిఫ్టింగ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఆయనకి. అదేవిధంగా ఆయనకు కూడా ముందు ముందు ఫ్యూచర్ ఉండాలని రెడ్డి గారు కోచి ఆయన రెడ్డి గారిని వాళ్ళ టీముని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని వెళ్ళాం. వంశీ ఇంకా ముందు ముందు మంచిగా గోల్డ్ మన ఇండియాకి మంచి గోల్డ్ మెడల్ తెస్తాడని, మన తెలంగాణకి మంచి పేరు తెస్తాడని భావించుకుంటూ ఇలాంటి కోచ్లు ఉండాలి. కోచ్లు ఇలాంటి కోచ్ ఇంకా ముందు ముందు అందరినీ చాలామందిని భద్రాచలం పట్టణంలో ఉన్న వాళ్ళందరినీ తయారు చేయాలని ఆయన మనవి చేసుకుంటూ ఈరోజు మరోసారి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ ఈరోజు ఇంకా నూతనమైన ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే దాంట్లో ముందున్నారని ఆయన కూడా మనవి చేస్తున్నాను. Thank you.
Bhadrachalam అంబేద్కర్లో అంబేద్కర్ సెంటర్లో గల సిటీ స్టైల్ జిమ్ గత ఇరవై సంవత్సరాలు బట్టి రన్ చేస్తున్నప్పటికీ అత్యాధునిక పరికరాలతో పెట్టాలన్న ఉద్దేశంతో రెండు జిమ్ములు రన్ అవుతూ ఉండగా మళ్ళీ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఈరోజు భద్రాచలం సిటీ స్టైల్ జిమ్కి తీసుకొని రావడం జరిగింది. హైదరాబాదు, బెంగళూరు సిటీలో అవైలబుల్గా ఎంత అడ్వాన్స్డ్గా అయితే ఉన్నాయో మిషనరీ, ఈరోజు అటువంటి మిషనరీని మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి భద్రాచలంలో ఎందుకు పెట్టకూడదు అని చెప్పేసి ఒక మంచి డెసిషన్ తీసుకొని డాక్టర్ల సలహాలు ఇవన్నీ తీసుకొని వారందరూ కూడా మంచి మిషనరీ తెస్తే బాగుంటుంది, ఫిట్గా ఉంచడంతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా అన్నీ పోతాయి కాబట్టి అని చెప్పేసి వాళ్ళు మంచి మిషనరీ తీసుకొని రమ్మని వారందరూ కూడా అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. అటువంటి క్రమంలోనే మంచి మిషనరీ తీసుకొని వచ్చేసి ఈరోజు మన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగింది. మరే ఈరోజు భద్రాచలంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా ఒక గంట ప్రతిరోజు వ్యాయామం చేసినట్లయితే ఆరోగ్యంగా ఉండటమే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా నివారించుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కార్డియోవెస్కులర్ ట్రెడ్మిల్స్, సైకిల్స్, కార్డియోవెస్కులర్ బాగా చాలా కాస్ట్లీ పెట్టేసి మంచి ట్రెడ్మిల్స్, మంచి సైకిల్స్ తీసుకురావడం జరిగింది. ఒక్కో ట్రెడ్మిల్ వచ్చేసి టూ ల్యాక్ కాస్ట్, సైకిల్స్ కూడా చాలా కాస్ట్లీవి. ఈ మిషనరీ ఏంటంటే కమర్షియల్ ట్రెడ్మిల్స్ అంటారు వీటిని. ఇవి చేయడం ద్వారా కార్డియోవెస్కులర్ అంటే గుండెకు సంబంధించినటువంటి వ్యాయామాన్ని మనకి ఇవి వీటి ద్వారా నివారించుకోవచ్చు. మంచిగా హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే కార్డియోవెస్కులర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే బీపీ, షుగర్ కానీ ఇవన్నిటిని కూడా అదుపులో ఉంచుకునే విధంగా మంచి మిషనరీ తీసుకురావడం జరిగింది. అట్లానే స్ట్రెంత్కి సంబంధించినటువంటి మంచి మిషనరీ కూడా ఈరోజు మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వీటన్నిటినీ కూడా మన ప్రాంత ప్రజలు ఉపయోగించుకున్నట్లయితే హెల్త్ సమస్యలన్నీ పోగొట్టుకోవటమే కాకుండా ఫిట్గా ఉండవచ్చు. అవే కాకుండా పవర్ లిఫ్టింగ్, మేము గత ఇరవై సంవత్సరాలు బట్టి పవర్ లిఫ్టింగ్ ఫీల్డ్లో ఉన్నాము. ఎంతోమంది క్రీడాకారుల్ని జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి, ఇంటర్నేషనల్ పోటీల్లో కూడా పథకాలు వచ్చే విధంగా చేయడం జరిగింది. మన ఈ మధ్యకాలంలోనే మోడెం వంశీ అని చెప్పేసి ఇంటర్నేషనల్ రెండు గోల్డ్ మెడల్ కూడా సాధించాడు. ఆ వ్యక్తిని మన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కలిసి సీఎం దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ మధ్యకాలంలోనే వారికి ఏదో ఒకటి ఉపాధి కల్పించే విధంగా ముఖ్యమంత్రి గారు కూడా జాబ్ కానీ ఆర్థికంగా కానీ ఏదో విధంగా చూసే విధంగా చూస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అట్లా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు బాడీ బిల్డింగ్, పవర్ లిఫ్టింగ్ ఇవన్నీ కూడా మేము కోచింగ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మంచి ఎక్విప్మెంట్ కూడా తీసుకొచ్చాము. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క మంచిగా జిమ్ సెంటర్ను ఉపయోగించుకొని ఆరోగ్యంగా ఉండటమే కాకుండా పోటీల్లో కూడా నేను రెడీ చేయడానికి, భద్రాచలాన్ని క్రీడాపరంగా ముందుకు తీసుకెళ్లేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. కావున ప్రజలందరూ కూడా ఈ యొక్క మంచి ఫెసిలిటీస్ని ఉపయోగించుకొని ఆరోగ్యంగా ఫిట్గా ఉండాలని చెప్పి ఈ యొక్క భద్రాచలం ప్రాంత వాసులకి నేను మనవి చేస్తున్నాను.